హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోస్ పెట్టలేకపోయానండి, సారీ అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. రిషి వసు వాళ్ళ మనసులతో సంఘర్షణ పడుతూ ఉంటారు కదా. ఈ ఫొటోస్ నా ఫోన్లో ఉండడం వల్ల తనని పదే పదే చూడాలనిపిస్తుంది. అలా చూసిన ప్రతిసారి నేను డిస్టర్బ్ అవుతాను. అందుకే తన ఫొటోస్ నా మొబైల్లో ఉండకూడదు, నేను ఎప్పటికీ తనని చూడకూడదు అని రిషి వసు ఉన్న ఫొటోస్ అన్నీ డిలీట్ చేసేస్తాడు. ఏంజిల్, మను, వసు వీళ్ళందరూ కాలేజీలోనే జాయిన్ అవుతారు ఇంటర్మీడియట్లో. బాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా గడుపుతూ ఉంటారు. కానీ రిషి గుర్తొచ్చినప్పుడల్లా డల్ అవుతూ ఉంటుంది వసు. మను తన కాలేజ్లో జరిగిన విషయాలన్నింటినీ రిషికి ఫోన్ చేసినప్పుడల్లా చెప్తూ ఉంటాడు. వసు తను చేసే అల్లరి గురించి చెప్తూ ఉంటాడు. రిషికి చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదరా, ఎంజాయ్ చేసుకోండి, ఆ సోదంతా నాకు చెప్పి నా మైండ్ ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు శాడిస్ట్ వెధవా అని అనుకుంటూ మనుని మనసులోనే తిట్టుకుంటూ రిషి, రే ఇంకోసారి మీ కాలేజ్లో విషయాలు వసు అది చేసింది ఇది చేసింది అని నన్ను నాకు చెప్పావంటే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదురా, ఇదే లాస్ట్ వార్నింగ్ నీకు, ఇంకెప్పుడు ఆవిడ విషయాలు నాకు చెప్పకు అని అంటాడు కోపంగా మనుకి వార్నింగ్ ఇస్తూ. ఏమైందిరా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటాడు మనుకి ఏమీ అర్థం కాక. ఏం లేదు ఉంటాను బాయ్ అని రిషి కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది వాడికి, వాడు మూడ్ సరిగ్గా లేనట్టుంది, ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటాడు మను. అదే విషయాన్ని కాలేజ్కి వెళ్ళినప్పుడు అందరూ మాట్లాడుకుంటూ ఉండగా వసుతో చెప్తాడు మను, రిషి అన్నయ్య ఇలా అన్నాడు, ఎందుకు అన్నాడో అర్థం కావట్లేదు, వాడు ఎందుకు బాగా డిస్టర్బ్ అయినట్టున్నాడు, పాపం వాడు మూడు బాగాలేనట్టుంది నిన్న అని మాటల్లో ఏదో క్యాజువల్గా చెప్తూ ఉంటాడు. ఒరేయ్ సన్నాసి విధవా, అసలు నా విషయాలు మీ అన్నకి ఎందుకు చెప్తున్నావురా అని అంటుంది వసు కోపంగా. నువ్వేంటే ఇలా వసు అవుతున్నావు అని అంటాడు మను. ఏమైనా ఉంటే నీ గురించి మాత్రమే చెప్పుకో, నా గురించి మాత్రం అసలు ఎప్పుడు చెప్పొద్దు, అలా చెప్పావంటే నీతో మాట్లాడు నేను అని అంటుంది వసు కోపంగా. ఏమైంది మీకు, మీ ఇద్దరి మధ్య అంత శత్రుత్వం పెరిగిపోయింది అంటే నాకేమీ అర్థం కావడం లేదు. వాడేమో నీ గురించి చెప్తే ఊరుకోను అని వాడు వార్నింగ్ ఇస్తాడు, నువ్వేమో నా గురించి చెప్తే ఊరుకోను అని నువ్వు వార్నింగ్ ఇస్తున్నావు, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు అని అంటాడు మను. చూడు ఏంజిల్, వాడికి నువ్వైనా చెప్పు అర్థమయ్యేటట్టు, నా విషయంలో ఇంకోసారి ఇలా ప్రవర్తిస్తే మాత్రం అస్సలు ఊరుకోను, నా విషయాలేమి ఎవరికి చెప్పొద్దని చెప్పు అని అంటుంది సీరియస్గా ఏంజిల్తో వసు. ఇప్పుడు నేనేం చేశానని అలా మాట్లాడుతున్నావు అని అంటాడు మనుకి ఏమీ అర్థం కాక. మను వదిలేయ్ అని అంటుంది ఏంజిల్. మను సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సర్లే రండి క్లాస్కి వెళ్దాం అని అంటాడు మను. నేను రాను, మీరు వెళ్ళండి అని అంటుంది వసు కోపంగా. క్లాస్కి రావా, ఎందుకు అని అంటాడు మను.
నా మూడ్ బాగాలేదు, కొంతసేపు అయిన తర్వాత నేను వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది వసు. మను తనను కొంతసేపు అలా ఫ్రీగా వదిలే, తన తర్వాత వస్తుందిలే, మనం వెళ్దాం పదా క్లాస్కి అని అంటుంది ఏంజిల్. ఇక మను ఏమి మాట్లాడకుండా ఏంజిల్ మను కలిసి క్లాస్లోకి వెళ్తారు. అలా ఇద్దరు వెళ్తూ ఉంటే వసు వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అలా చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది వసు. ఏమైంది అసలు వసు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఏదో వింతగా ప్రవర్తిస్తుంది ఈరోజు కదా, కొంపదీసి వసుకి దెయ్యం ఏమైనా పట్టిందా అని అంటాడు మను. హే దెయ్యం లేదు గియ్యం లేదు, ఎందుకు అలా మాట్లాడతావు అని అంటుంది ఏంజిల్. మరి ఎందుకు అది ఈరోజు చాలా కొత్తగా ఉంది అని అంటాడు మను. ఏం లేదులే, కొన్ని కొన్నిసార్లు అలా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, వదిలేస్తే దాని గురించి ఏం ఆలోచించుకో, తను సెట్ అవుతుందిలే కొంతసేపటికి అని అంటుంది ఏంజిల్. ఏదో ఉంది ఏంజిల్, కానీ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అక్కడ వాడు సీరియస్ అవుతున్నాడు, ఇక్కడ వసు కూడా సీరియస్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది రహస్యంగా. నాకు అనుమానంగా ఉంది, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారా? ఆ ప్రేమని ఇలా ద్వేషంగా మార్చుకుంటూ వాళ్ళలో ఉన్న ప్రేమని సమాధి చేసేస్తున్నారా అని అంటాడు మను ఏంజిల్తో. మను వంక ఏంజిల్ విచిత్రంగా చూస్తూ, హ చాలా గొప్ప సైంటిస్టు, చాలా గొప్ప విషయం కనిపెట్టారు తమరు అని అంటుంది వ్యంగ్యంగా. హే నిజం చెప్పు, ఆలోచిస్తుంటే అలానే అనిపిస్తుంది నాకు అని అంటాడు మను. ఈ విషయం వసుతోను పీక మీద కత్తి పెట్టి చంపేస్తుంది అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. వసు అలా చేస్తుందని తెలిసే దాని దగ్గర అనలేదు, నీ దగ్గర అంటున్నాను అని అంటాడు మను కూడా నవ్వుతూ. వసు గ్రౌండ్లో చెట్టు కింద కూర్చుని ఉంటుంది. వసు కళ్ళు నీళ్లతో నిండిపోతాయి. తనకు తెలియకుండానే ఏడుపొస్తూ ఉంటుంది. నా గురించి ఏదైనా చెప్పినా వినడానికి కూడా ఇష్టపడడం లేదు అంటే నేనేం చేశాను అంత తప్పు అని అనుకుంటూ ఉంటుంది వసు. అందుకే ఆ కోపాన్ని మను మీద ప్రదర్శించేశాను, మనుని తిట్టేశాను, పాపం మను ఏమనుకుంటున్నాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇక నుంచి నేను కూడా రిషి బావ గురించి వినకూడదు, ఆలోచించకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అంతలో ఏంజల్ మను వస్తారు వసు దగ్గరికి. ఏంటి వసు క్లాస్కి వస్తానని రాలేదేంటి అని అంటారు. ఏం లేదు, హెడేక్గా ఉంది, వచ్చినా కాన్సన్ట్రేషన్ చేయలేను, అర్థం కాదు కాన్సన్ట్రేషన్ చేయలేనప్పుడు, అందుకే రాలేదు అని అంటుంది వసు. వసు తలనొప్పి అన్నావు కదా, పద క్యాంటీన్కి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ తాగుదాము, దెబ్బకి నీ తలనొప్పి ఎగిరిపోతుంది అని అంటుంది ఏంజిల్. అవును ఏంజిల్, ఇప్పుడు కాఫీ చాలా అవసరం, పద వెళ్దాం అని అంటుంది వసు నవ్వుతూ. అలా ముగ్గురు వెళ్ళి క్యాంటీన్లో కాఫీ తాగుతూ ఉంటారు. వసు, చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసే పెరిగాము, ఇద్దరం ఒకే క్లాసు, మన ఇద్దరి మధ్య ఏ దాపరికాలు లేవు, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అంటాడు మను. ఈ డౌట్ నీకెందుకు వచ్చిందిరా, అలాంటిదేమీ లేదు అని అంటుంది వసు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు అయిపోతుంది. వసు, మను, ఏంజిల్ ఒకే కాలేజ్లో బ్యాచిలర్ డిగ్రీలో జాయిన్ అవుతారు. అక్కడ రిషిక్ కూడా బ్యాచిలర్ డిగ్రీ అయిపోతుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జాయిన్ అవుతాడు. రిషి ఫ్రెండ్స్ కూడా రిషితో పాటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జాయిన్ అవుతారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒక మూడు రోజులు వరుసగా హాలిడేస్ రావడంతో ఏంజిల్ వసుకు ఫోన్ చేసి, ఇంట్లో ఉండి చాలా బోర్ కొడుతుంది వసు, ఎక్కడికైనా వెళ్దామా బయటికి అని అంటుంది. ఎక్కడికి వెళ్దాం అని అంటుంది వసు. షాపింగ్కి వెళ్దామా అని అంటుంది ఏంజిల్. హే, షాపింగ్కి నేను రాలేనే, నేను తిరగలేను, కానీ మా మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అంటుంది వసు. అమ్మో, మీ మావయ్య వాళ్ళ ఇంటికా, నేను రాను అని అంటుంది ఏంజిల్. అబ్బా, ఇప్పుడు మను గాడి కోసమే కదా నాకు ఫోన్ చేసింది, వాడిని కూడా బయటికి తీసుకురమ్మంటావు, అదేదో మన ఇద్దరం కలిసి అక్కడికే వెళ్ళామనుకో, అక్కడే మీరు మాట్లాడుకుందరు అని అంటుంది వసు. వద్దు, బయటకే వెళ్దాం అని అంటుంది ఏంజిల్. హా, నేనున్నాను కదా, ఏం కాదులే, రా వెళ్దాం అని అంటుంది వసు. అమ్మో, అంటే వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి అని అంటుంది ఏంజిల్. ఈ ఇంటికి కాబోయే కోడల్ని నేనే, అందుకే ఒకసారి ఇల్లు ఎలా ఉందో చూసుకుందామని వచ్చానని చెప్పు అని అంటుంది వసు. హే, నేను టెన్షన్ పడుతుంటే జోకులేస్తావేంటే అని అంటుంది ఏంజిల్. మరి లేకపోతే ఏంటి, ఆల్రెడీ నువ్వు ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే నిన్ను ఎప్పుడు వాళ్ళు చూడలేదంతే అని అంటుంది వసు. అవునా, అంటే మను నా గురించి చెప్పాడా అని అంటుంది ఏంజిల్ అమాయకంగా. లేదమ్మా, నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే నీ గురించి ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం కదా, అలా తెలుసు వాళ్ళందరికీ అని అంటుంది వసు. పర్వాలేదంటావా, రావచ్చంటావా అని అంటుంది ఏంజిల్. నీకు మనుని చూడాలి అనిపిస్తే రా, లేకపోతే వద్దు, అంతా నీ ఇష్టం అని అంటుంది వసు. ఏ వస్తాను, వెళ్దాము అని అంటుంది ఏంజిల్. ఏ మళ్ళీ మనుకి ఫోన్ చేసి నేను వసు ఇంటికి వస్తున్నామని చెప్పకు, సరేనా అని అంటుంది వసు. ఎందుకు చెప్పొద్దు అని అంటుంది ఏంజిల్. సర్ప్రైజ్ అమ్మా అని అంటుంది వసు. అవునా, సర్ప్రైజ్ ఇస్తే మను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని అంటుంది ఏంజిల్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఫీల్ అయ్యాడో అనేది చూద్దాంలే, కానీ నువ్వు ముందు రా అని అంటుంది వసు నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తూ. ఒరే మనుగా, ఏంజిల్ని ఇంటికి తీసుకొస్తున్నా, నీ పరిస్థితి నీ బాధ లైవ్లో చూడాలనుకుంటున్నాను రా, కుర్తులో పడిన ఎలకలాగా ఎలా కొట్టుకుంటావో అనుకుంటూ నవ్వుకుంటూ అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అనుకుంటూ వస్తుంది సుమిత్ర. ఏంజిల్ ఫోన్ చేసిందమ్మా, హాలిడేస్ కదా, బోర్ కొడుతుందంట, ఎక్కడికైనా వెళ్దాం బయటికి అంటుంది. వద్దులే, మావయ్య వాళ్ళ ఇల్లు చాలా పెద్దది కదా, చాలా రూమ్స్ కూడా ఉన్నాయి కదా, అక్కడైతే మనం హ్యాపీగా ఉండొచ్చు, అక్కడికి వెళ్దామని చెప్పాను. నేను మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానమ్మా అని అంటుంది వసు. సర్లేవే జాగ్రత్త, అన్నయ్యని డ్రాప్ చేయమని చెప్పనా అని అంటుంది సుమిత్ర. వద్దులేమ్మా, ఆటోకి వెళ్తాంలే అని అంటుంది వసు.
ఎందుకే మావయ్యకి ఫోన్ చేసి చెప్పు, కారు పంపిస్తారు అని అంటుంది సుమిత్ర. లేదమ్మా, మనుకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాం, అందుకే చెప్పకుండా వెళ్తున్నాం అని అంటుంది వసు. ఏం సర్ప్రైజ్లో ఏంటో, ఈ చిన్నపిల్లల ఆటలు ఇంకా పోవట్లేదు నీలో నుండి. సర్లే జాగ్రత్తగా వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అంతలోనే ఏంజిల్ వసు వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని సుమిత్రని హక్ చేసుకుంటుంది. బాగున్నానమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది సుమిత్ర. వసు ఏంజిల్ కలిసి మను వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. జగతి, మహేంద్ర, లక్ష్మి ముగ్గురు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వసు ఏంజిల్ తీసుకుని లోపలికి వస్తుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. మావయ్య, నా ఫ్రెండ్ ఏంజిల్ ఏంజిల్ అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, తినే ఏంజిల్, మేము ముగ్గురం ఒకే కాలేజీ నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది. హా అమ్మ ఏంజిల్, నిన్నెప్పుడూ చూడలేదు, కానీ నీ గురించి మను వసు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, కూర్చోమ్మా అని అంటూ ఉంటారు. నమస్తే అంకుల్, నమస్తే ఆంటీ, నమస్తే అమ్మమ్మ గారు అని అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఉంటుంది ఏంజిల్. పర్వాలేదే, బాగానే ఇంప్రెస్ చేస్తున్నావే అని అంటూ ఉంటుంది వసు ఏంజిల్ చెవిలో. వసు ఆపుతావా, నాకు టెన్షన్ వస్తుంది అని అంటూ ఉంటుంది. హే ఏం టెన్షన్ పడకు, అత్తయ్య మావయ్య చాలా చాలా మంచివాళ్ళు, నువ్వేం ఇబ్బంది పడకు అని అంటూ ఉంటుంది వసు మెల్లగా ఏంజిల్ చెవిలో. అత్తయ్య మను లేడా అని అంటుంది వసు. పైన తన రూమ్లో ఉన్నాడు వసు అని అంటుంది జగతి. అవునా, మను కిందకి వచ్చేలోపు నా ఫ్రెండ్కి నా రూమ్ని చూపించి తీసుకొస్తాను మావయ్య, అత్తయ్య సరేనా అని అంటుంది వసు. సరే వసు అని ఇద్దరు కూడా నవ్వుతారు. వసు రూమ్కి తీసుకువెళ్తుంది. ఆ రూమ్ చూసి చాలా ఆశ్చర్యపోతుంది ఏంజిల్. వావ్, ఈ రూమ్ చాలా బాగుంది, మీ మావయ్య వాళ్ళ ఇంట్లో నీకు సపరేట్ రూమ్ కూడా ఉందా అని అంటుంది ఏంజిల్ ఆశ్చర్యంగా. హే, ఇది నా రూమ్ కాదే, మా అమ్మ రూము. పెళ్ళికి ముందు మా అమ్మ ఈ రూమ్లోనే ఉండేదట. మా అమ్మకి ఈ రూమ్ అంటే చాలా ఇష్టం అంట. ఎప్పుడొచ్చినా మేము ఈ రూమ్లోనే ఉంటాం. నాకు కూడా ఈ రూమ్ బాగా అలవాటైపోయింది, ఎప్పుడొచ్చినా ఇక్కడే ఉండడం వల్ల, అందుకే నా రూమ్ అనే పిలుస్తాను దీన్ని అని అంటూ ఉంటుంది నవ్వుతూ వసు. బాగుంది, ఈ ఇంటికి కోడలైపోతే ఆ రూమ్ నీకు పర్మనెంట్ అయిపోతుంది అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. ఆ ఛాన్స్ నువ్వే కొట్టేశావు కదే, ఇంకా నాకెక్కడిది అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అది కాదే, మీ రిషి బావ ఉన్నాడు కదా, మీ రిషి బావని చేసుకుంటే నీదే కదా అని అంటుంది ఏంజిల్. హలో, మా రిషి బావ గురించి మాట్లాడుకు, మా ఇద్దరికి అస్సలు సెట్ కాదు, అసలు పడదు కూడా ముందు మా ఇద్దరికి అని అంటుంది వసు. పోనీ మనుని చేసుకోవే, నేను డ్రాప్ అయిపోతాను అని అంటుంది ఏంజిల్. అబ్బో, త్యాగం చేస్తున్నావమ్మా తల్లి.
నువ్వు త్యాగం చేయాలి అనుకున్నా నేను చేసుకోనే, ఎందుకంటే వాడి మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడూ కలగలేదు. వాడు నాకు చిన్నప్పటి నుంచి ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే, ఇంకా వేరే రకంగా నువ్వు అస్సలు అనుకోకు అని అంటూ ఉంటుంది వసు. నాకు తెలుసే, కానీ నీకు ఈ రూమ్ అంటే చాలా ఇష్టం కదా అని అంటూ ఉంటుంది ఏంజిల్. అంటే ఈ రూమ్ కోసం నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడ ఉండమంటున్నావా అని నవ్వుతూ ఉంటుంది వసు. అది కాదే అని అంటుంది ఏంజిల్. మాటల్లో పడి నీకు కాఫీ తీసుకురావడం కూడా మర్చిపోయాను, స్నాక్స్ ఏమైనా తీసుకుని కాఫీ తీసుకొస్తాను, కూర్చో ఇక్కడే అని అంటూ ఉంటుంది వసు. నేను కూడా వస్తానులేవే అని అంటుంది ఏంజిల్. వద్దులేవే, నువ్వు గెస్టు కదా, గెస్టుకు పనులు చెప్తే బాగుంటుందా ఏంటి అని నవ్వుకుంటూ అక్కడ నుండి వెళుతుంది వసు. హాల్లో లక్ష్మి ఒక్కటే కూర్చుని ఉంటుంది. అమ్మమ్మ, అత్తయ్య మావయ్య ఎక్కడికి వెళ్ళారు, కనిపించడం లేదు, ఇందాక ఇక్కడే ఉన్నారు కదా అని అంటుంది వాసు. చిన్న పనుందని బయటకు వెళ్ళారు, త్వరగానే వచ్చేస్తానని చెప్పారులే అని అంటుంది లక్ష్మి. అవునా, అత్తయ్య మావయ్య బయటకు వెళ్ళారంటే ఏంజిల్కి మనుబావ రూమ్ చూపిస్తాను ఇప్పుడు, ఇదే మంచి సమయం, లేకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తే కుదరదు అని గబగబా వెనక్కి వెళ్తుంది. ఏంజిల్ ఏంజిల్ అని అంటుంది. ఏంటి వసు అని అంటుంది ఏంజిల్. హే, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను రా, మా బావ రూమ్ చూపిస్తాను అని అంటుంది. అమ్మో ఇప్పుడా, అందరున్నారు కదా, బాగోదేమో అని అంటుంది ఏంజిల్. హే, అత్తయ్య మావయ్య బయటికి వెళ్ళారంట, రా, ఇదే మంచి సమయం, వాళ్ళు వచ్చేస్తే మళ్ళీ కుదరదు, రా రా వెళ్దాం అని అంటూ ఉంటుంది వసు. ఏ వసు, నాకు భయంగా ఉంది అని అంటుంది ఏంజిల్. ఏ ఏం కాదు, నిన్ను సడన్గా అక్కడ చూశాడనుకో, మను రియాక్షన్స్ ఎలా ఉంటాయి లైవ్లో చూడాలని నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది, పద పద వెళ్దాం అని అంటూ ఉంటుంది వసు. నీ శాడిజం తగలయ్యా, లైవ్లో వాడి రియాక్షన్స్ చూడడానికి నన్ను టెన్షన్ పెడుతున్నావు కదే అని అంటూ ఉంటుంది ఏంజిల్. హే టెన్షన్ పడకే, నేనున్నాను కదా నీ పక్కనే అని అంటూ ఉంటుంది ఏంజిల్తో వసు. అలా ఏంజిల్ని వసు లాక్కి వెళ్ళి మను రూమ్ దగ్గర గుమ్మం దగ్గర నిలబెడుతుంది. వసు వెనకాల నిలబడుతుంది. మను సడన్గా గుమ్మం వైపు చూసి షాక్ అవుతాడు. కళ్ళు నలుపుకుని తదేకంగా చూస్తాడు. ఏంజిల్ కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, నాకు ఏంజిల్ వచ్చినట్టు భ్రమలా కనిపిస్తుందా అని మళ్ళీ కళ్ళు నలుపుకుని క్లియర్గా చూస్తాడు. ఏంజిల్ నిలబడి అలా చూస్తూ ఉంటుంది. ఏంజిల్ చెయ్యూపుతూ హాయ్ మను అని అంటూ ఉంటుంది. మను షాక్ అయిపోయి, ఏ ఏంజిల్ నువ్వా, నువ్వేంటి ఇక్కడ, నువ్వెలా వచ్చావు, నువ్వు అయినా నిజంగా వచ్చావా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి మను ఏంటి మను ఎదురుగా కనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవ్వకుండా నువ్వేంటి ఇక్కడ, నువ్వెలా వచ్చావు అని ప్రశ్నలతో వేధిస్తున్నావు అని అంటుంది ఏంజిల్ బొంగమూతి పెడుతూ. అమ్మో కొంపలు మునిగిపోయేటట్టున్నాయని గబగబా పరిగెట్టుకుంటూ ఏంజిల్ దగ్గరికి వచ్చి, నువ్వు ఇక్కడికి రావడం ఏంటి, డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వచ్చేసావు, మమ్మీ డాడీ చూస్తే ఇంకేమైనా కొంపలు అంటుకుపోతే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అసలు నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి అని టెన్షన్ పడుతూ కంగారు పడుతూ అంటూ ఉంటాడు మను.
అబ్బాయి గారికి ప్రేమించినప్పుడు లేని భయం అమ్మా నాన్నకు తెలుస్తుందని ఎందుకు భయపడుతున్నట్టు అని అంటుంది వెనక నుండి వసు ఎంట్రీ ఇస్తూ. ఈ వసు నువ్వా, నన్ను టెన్షన్ పెట్టడానికి కదా ఏంజిల్ని తీసుకొచ్చా అని అంటూ ఉంటాడు మను. అబ్బాబ్బా భలే క్యాచ్ చేసావురా అని అంటుంది వసు నవ్వుతూ. హే ఏంటి ఈ ఆటలు నీకు, అయినా ఇలా ఇంటికి తీసుకొచ్చావు, మమ్మీ డాడీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను తాట తీస్తారు అని అంటూ ఉంటాడు మను. అబ్బో ఈ విషయం వాళ్ళకి తెలుస్తుందని ఎంత భయపడిపోతున్నా, మరి ఎందుకు లవ్ చేసావురా అని అంటుంది వసు. అబ్బా లవ్ వేరు, ఇంట్లో వాళ్ళకి తెలియడం వేరు. నేను సెటిల్ అయ్యాక చెప్తే అర్థం ఉంటుంది, ఇప్పుడు తెలిస్తే పిచ్చిగా ఉంటుంది. ప్లీజ్ వసు అర్థం చేసుకో, ఏంజిల్ని తీసుకువెళ్ళిపో అని అంటూ ఉంటాడు టెన్షన్ పడుతూ మను. హరే ఆల్రెడీ అత్తయ్య మావయ్య ఏంజిల్ని చూశారు అని అంటుంది వసు మనుని ఇంకా టెన్షన్ పెడుతూ. ఏంటి చూసారా అని అంటాడు గుండు పట్టుకొని మను. మరీ అంత టెన్షన్ పడకరా, వాళ్ళు నార్మల్గానే రిసీవ్ చేసుకున్నారు, నువ్వేం టెన్షన్ పడకలే అని అంటుంది వసు. ఇంటికి తీసుకొచ్చి టెన్షన్ పడొద్దు అంటే ఎలానే అని అంటాడు మను. ఏ పాపం అది నిన్ను చూడాలని మాట్లాడాలని వచ్చింది, దాంతో పది నిమిషాలు మాట్లాడు వెళ్ళిపోతాంలే అని అంటుంది వాసు. ఏంటి మాట్లాడాలా, అమ్మ నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అంటాడు మను. అత్తయ్య మావయ్య లేరులే బయటికి వెళ్ళారు అని అంటుంది వాసు. అవునా నిజంగానా అని అంటాడు మను సంతోషపడుతూ. మరీ అంత సంతోషపడిపోకు, హాల్లో కింద అమ్మమ్మ ఉంది, రా హాల్లో కూర్చుని మాట్లాడుకుందాం అని అంటుంది వాసు. హాల్లో కిందకే ఇక్కడ మాట్లాడుకుందామే అని అంటూ ఉంటాడు ఒయ్యారాలు పోతూ మను. చెప్పు తెగుత్తి అని అంటుంది అమ్మమ్మ అని అంటుంది వాసు. రాక్షసి మీరు వెళ్ళండి నేను వస్తానులే అని అంటాడు మను. వాసు నవ్వుకుంటూ రా ఏంజిల్, అమ్మమ్మకి డౌట్ వస్తుంది మళ్ళీ, హాల్లో కూర్చుని మాట్లాడుకుందాం అని అంటుంది వాసు. సరే అని ఏంజిల్ వాసు ఇద్దరు కూడా హాల్లోకి వచ్చేస్తారు. అంతలో వెనకాలే మను కూడా వస్తాడు. అమ్మమ్మ ఒక మంచి కాఫీ పెట్టొచ్చు కదే, నీ చేతి కాఫీ చాలా బాగుంటుంది అని అంటుంది వాసు. అవునా అయితే పెడతానులేవే అని లక్ష్మి వంటగదిలోకి వెళ్తుంది. అమ్మమ్మ వచ్చేలోపు మాట్లాడుకోండి, నేను కూడా వెళ్ళి అమ్మమ్మకి సాయం చేస్తాను అని వసు కూడా వంటగదిలోకి వెళ్తుంది. అమ్మమ్మ నీకు ఒక విషయం చెప్పనా అని అంటుంది. వంటగదిలోకి వెళ్ళి ఏంటే చెప్పు అని అంటుంది లక్ష్మి. వచ్చింది కదా నా ఫ్రెండు ఏంజిల్ అని అంటుంది వసు. హా అమ్మాయి చాలా బాగుందిరా, చాలా పద్ధతిగా కూడా ఉంది అని అంటుంది లక్ష్మి. హా అయితే నీకు కూడా నచ్చిందనమాట అని అంటుంది వసు. ఏ లక్షణంగా ఉంది, నచ్చక ఎలా ఉంటుంది అని అంటుంది లక్ష్మి. తను నా ఫ్రెండ్ మాత్రమే కాదమ్మమ్మా, నీ మనవరాలు కూడా అని అంటుంది వాసు. నా మనవరాలా అంటే అని అంటుంది లక్ష్మి అర్థం కాక. అయ్యో అమ్మమ్మ నువ్వు ఇంత పిచ్చిదానివైతే ఎలా ఎలా అర్థం చేసుకుంటావు?
నీ మనవడు చేసుకోబోయేది ఆ పిల్లనే అని అంటుంది వసు. అవునా, ఏంటే అంత బంపేలు చేసావు, వాడు అప్పుడే పిల్లని చూసేసుకున్నాడా అని అంటుంది లక్ష్మి. హా, ఇప్పుడు చూసుకోవడం ఏంటి, ఎప్పుడో చూసుకున్నాడు అని మను ఏంజిల్లా ప్రేమ స్టోరీనంతా లక్ష్మికి చెప్తుంది వసు. ఏంటి ఇంత జరుగుతుంటే ఇప్పుడు చెప్తున్నావా అని అంటుంది లక్ష్మి. హా, వాళ్ళు ఎలాగో పెళ్లి చేసుకుంటారు కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అని అంటుంది వసు. సర్లే నువ్వు పెట్టి స్నాక్స్ అయ్యి నువ్వే ఇవ్వు, నేను అర్జెంటుగా ఈ విషయం నా మనవడితో డిస్కస్ చేయాలి అని లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బా, ఈ ముసలిది ఇప్పుడు రిషి బావతో చెప్తుంది అనుకుంటా. ఆ రిషి బావ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో, రచ్చరచ్చ చేస్తాడేమో, అత్తయ్య మావయ్యకి చెప్పేస్తాడేమో, అనవసరంగా చెప్పినట్టున్నాను ఈ ముసలిదానికి అని అనుకుంటూ కాఫీ పెడుతూ ఉంటుంది వసు. లక్ష్మి రూమ్లోకి వెళ్ళిపోయి వెంటనే రిషికి ఫోన్ చేస్తుంది. రే రిషి అని అంటూ ఉంటుంది. ఏంటి నానమ్మ ఏమైంది, సడన్గా ఈ టైంలో ఫోన్ చేసావు అని అంటాడు రిషి. రే ఇప్పుడే నాకు ఒక విషయం తెలిసిందిరా, అది నీకు చెప్పాలని ఫోన్ చేశాను అని అంటుంది లక్ష్మి. ఏంటి అది అని అంటాడు రిషి. మనుగడలేడు, వాడు అల్లరి చేస్తాడు కానీ ఇలా చేస్తాడు అని నేను అస్సలు అనుకోలేదురా అని అంటుంది లక్ష్మి. ఏం చేశాడే, సోది లేకుండా సుత్తి లేకుండా విషయానికి రా అని అంటాడు రిషి. ఏం లేదురా, వాడు ప్రేమలో ఉన్నాడంట అని అంటుంది లక్ష్మి. అవునా, ఈ విషయం నాకు ముందే తెలుసు కదా, మీకే లేటుగా తెలిసినట్టుంది అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. హా అయితే అని అంటాడు రిషి. అదేంట్రా అయితే అంటావు, ఈ విషయం ఇప్పుడు వరకు దాచి ఇప్పుడు చెప్పింది వసు నాకు అని అంటుంది లక్ష్మి. వాళ్ళ ప్రేమ విషయం ఫస్ట్ నానమ్మకు చెప్పిందా అని అనుకుంటూ ఉంటాడు రిషి మనసులోనే. అంతలో పక్కనే డీజే స్టార్ట్ అవుతుంది రిషికి. ఆ సౌండ్కి లక్ష్మి చెప్పే మాటలు సరిగా వినిపించవు. ఈరోజు అమ్మ ఇంటికొచ్చిందిరా, అదేరా ఏంజిల్ ఏంజిల్ అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా ఆ అమ్మాయే అని చెప్తూ ఉంటుంది రిషికి లక్ష్మి. కానీ ఆ మాటలేమి రిషికి వినిపించవు ఆ డీజే శబ్దానికి. నానమ్మ నువ్వు మాట్లాడే మాటలు నాకు వినిపించడం లేదు, పక్కనే ఎవరో డీజే పెట్టారు, దానివల్ల ఆ సౌండే వినిపిస్తుంది నాకు, నేను తర్వాత ఫోన్ చేస్తాను నానమ్మ అని రిషి కాల్ కట్ చేస్తాడు. అయ్యో నేను చెప్పేవాడికి వినిపించడం లేదంట, ఇప్పుడు ఎలా నా మనసులో ఉన్న బాధ అంతా వాడితో చెప్పుకుందామంటే వాడు ఫోన్ పెట్టేశాడు అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. వాళ్ళ ప్రేమ గురించి నానమ్మకి చెప్పింది అంటే త్వరలోనే మమ్మీ డాడీకి కూడా చెప్తారు. ఎటువంటి అబ్జెక్షన్స్ ఉండవు కాబట్టి సజావుగానే వాళ్ళ పెళ్లి జరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి ఫోన్ పెట్టేసిన తర్వాత. ఏంజిల్ని ఇంటికి తీసుకువచ్చి మనుని టెన్షన్ పెట్టి మను ఏంజిల్ల విషయాన్ని లక్ష్మికి చెప్పేసి అలా చిలి పనులు తుంటరి పనులు చేస్తూ ఉంటుంది వాసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.